హాయ్ అండి, welcome to smart housewife. శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. అమ్మవారికి ఈ 9 రోజులు మనం మన శక్తి కొలది పూజలు చేసుకుంటాం కదండి. ఈ పూజల్లో కుంకుమార్చన కూడా ఒకటండి. కుంకుమార్చన చేసుకుంటే చాలా విశేష ఫలితం ఉంటుందండి. ఈ కుంకుమార్చన వల్ల మనకి సకల శుభాలు సౌభాగ్యాలు కలుగుతాయి. అందుకనే 9 రోజుల్లో అమ్మవారికి ఏదో ఒక్క రోజు లేదా ఒక్క పూటైనా కుంకుమార్చన చేసుకోవడానికి ట్రై చేయండి. కుంకుమార్చన చేసుకునే వాళ్ళు ఫస్ట్ డేనే అమ్మవారి ముందు ఏ ఫోటో అయినా పర్లేదండి. అమ్మవారి లలిత అమ్మవారు కానీ, లక్ష్మీదేవి కానీ, సరస్వతీదేవి కానీ, ఏ అమ్మవారి ఫోటో ముందైనా ఒక పళ్ళెం పెట్టుకొని ఒక తమలపాకు పెట్టుకోవాలండి. దానిలో అమ్మవారి నామాలు చెప్తూ కుంకుమార్చన చేసుకోవాలండి. ఏ అమ్మవారి నామమైనా చెప్పుకోవచ్చండి. లేదా ఫస్ట్ అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరము, లేదా 9 అలంకారాలకి సంబంధించిన అష్టోత్తరాలు ఉంటాయండి, అవైనా చదువుకోవచ్చు. అవి రాదనుకుంటే ఏదో ఒక అమ్మవారి నామాన్ని జపిస్తూ 108 సార్లు చేసుకోవచ్చండి. శ్రీమాత్రే నమః లేదా శ్రీ మహాలక్ష్మి నమః, దుమ్ దుర్గాయై నమః, సర్వమంగళాయ నమః, ఇలా ఏదో ఒక నామాన్ని 108 సార్లు జపిస్తూ కుంకుమార్చన చేసుకోవచ్చండి. ఇది మనకి రాదు అనుకున్నప్పుడు టీవీల్లో, సెల్లో కూడా అష్టోత్తరాలు ఇవన్నీ వస్తాయండి. అవి ప్లే చేసుకొని కూడా వింటూ మనము ఈ కుంకుమార్చన చేసుకోవచ్చండి అమ్మవారి ముందు. రోజు ఏమి ఈ కుంకుమార్చన చేసిన తర్వాత ఈ ఆకునేమి కదపక్కర్లేదండి. 9 రోజులు ఒకే ఆకులో కుంకుమార్చన చేసుకోవచ్చండి. 2 పూట్లా చేసుకోవచ్చు కుదిరితే, లేదంటే ఏదో ఒక్క పూట అయినా కూడా కుంకుమార్చన చేసుకుంటే చాలా విశిష్ట ఫలితం ఉంటుందండి. ఈ కుంకుమని 9 రోజుల తర్వాత ఏం చేయాలి అంటే ఒక భరిణిలోకి తీసుకొని మన ఇంట్లో వాళ్ళకి మనము నుదుటన ధరించవచ్చండి. ఇలా ధరించడం వల్ల ఈ కుంకుమ వల్ల మనకి చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. ఇంకా ఎక్కువ ఉంది ఈ కుంకుమ అనుకుంటే మన వాళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చండి ధరించమని. ఒక్కొక్కసారి కుంకుమ పాడైపోతుందండి. అలాంటప్పుడు ఈ కుంకుమని నీళ్ళల్లో కలిపి ఎవరు తొక్కని చోట మొక్కలకి పోసేయచ్చండి. కానీ ఎక్కడ తొక్కే దగ్గర మాత్రం ఎక్కడ పడేయకూడదండి. ఎందుకంటే ఇది మనం పూజ చేస్తున్న దానివల్ల ఆ శక్తి అనేది ఆ కుంకుమలోకి వెళ్తుందండి. అందుకనే ఎవరు తొక్కని దగ్గర నీళ్ళల్లో కలిపి పోసేయాలండి. ఈ కుంకుమార్చన ఎవరైనా చేసుకోవచ్చండి. అమ్మవారికి ఆడంబరంతో కాకుండా భక్తితో పూజలు చేసుకుందామండి. Thank you for watching. Subscribe.